o10 టీవీకి స్వాగతం. ఒక క్షణాన్ని మధురమైన జ్ఞాపకంగా తీర్చగలిగేది ఫోటోగ్రఫీ అని, ఎన్నో భావాలను ఒక చిత్రంలో తెలిపే గొప్పతనం ఒక ఫోటోగ్రఫీకి మాత్రమే ఉందని CR media academy of AP chairman Alapati Suresh Kumar అన్నారు. 186వ అంతర్జాతీయ ఫోటోగ్రఫీ డే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో ఫోటో జర్నలిస్టుల అవార్డుల ప్రదానోత్సవం జరిగింది.
ఈ కార్యక్రమానికి CR media academy of AP chairman Alapati Suresh Babu, NTR జిల్లా కలెక్టర్ లక్ష్మీష, ఏపీ యూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. తొలుత ఫోటోగ్రాఫర్ సృష్టికర్త లూయిస్ డాగ్యూరే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, సోషల్ మీడియా ప్రపంచంలో నేడు ఫోటోకున్న విలువ తగ్గిందని, దాన్ని పెంచాల్సిన గురుతర బాధ్యత ఫోటో జర్నలిస్టులపై ఉందన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీష మాట్లాడుతూ, మన కళ్ళ ముందు ఎన్నో మధుర జ్ఞాపకాలను సజీవంగా ఉంచే, కాలగర్భంలో కలిసిన చరిత్రను మన ముందు ఉంచే, కరిగిపోయే కాలానికి చెరిగిపోని సాక్ష్యం ఫోటో అని అన్నారు. అటువంటి ఫోటో వెనుక ఫోటోగ్రాఫర్లు పడే కష్టం ఎంతో ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా ఫోటోగ్రాఫర్లకు అంతర్జాతీయ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. AP State Creativity and Cultural Commission, CR Media Academy of Andhra Pradesh భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొమ్మిది రాష్ట్రాల నుంచి 138 వివిధ పత్రికలకు చెందిన ఫోటో జర్నలిస్టులు 552 ఫోటోలు ఎంట్రీస్ కాగా 50 అవార్డులు ప్రదానం చేశారు. ఏపీ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ ఫోటో పోటీలకు న్యాయ నిర్ణేతలుగా senior journalist PV Krishnarao, CHV Mastan, CH Narayana Rao వ్యవహరించారు. అనంతరం ఉత్తమ ఫోటో జర్నలిస్టులకు బహుమతులను ప్రదానం చేశారు. అసోసియేషన్ అధ్యక్షులు సిహెచ్ విజయభాస్కర్, ప్రధాన కార్యదర్శి జి మహేష్, ఏపీ యూడబ్ల్యూజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కంచాల జయరాజ్, మాజీ ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్, ఏపీ యూడబ్ల్యూజే అర్బన్ యూనిట్ అధ్యక్షులు చావరవి, కార్యదర్శి దారం వెంకటేశ్వరరావు, ప్రెస్ క్లబ్ సెక్రటరీ దాసరి నాగరాజు, జి రామారావు, సామ్నా నాయకులు సిహెచ్ రమణారెడ్డి, ఎంవి సుబ్బారావు, ఐజేయు నాయకులు ఎస్కే బాబు, సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.